ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రేకింగ్ News. తెలంగాణ భవన్ మరియు కేఫ్ నీలోఫర్కి తాళం పెట్టిన పోలీసులు. బలవంతంగా కేఫ్ని ఖాళీ చేయించారు పోలీసులు. KTR ఇవాళ తెలంగాణ Acb ముందు హాజరవుతున్న వేళ కేఫ్ని మూయించి అందులో ఉన్న బీఆర్ఎస్ సంబంధిత వ్యక్తులను Arrest చేసినట్లు సమాచారం. అసలు ఎందుకింత హడావిడి చేయాలి? ఈ ఆర్భాటం KTR అరెస్ట్కి సూచన, లేకపోతే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు జాగ్రత్తలా? ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రేకింగ్ News. తెలంగాణ భవన్ మరియు కేఫ్ నీలోఫర్కి తాళం పెట్టిన పోలీసులు. బలవంతంగా కేఫ్ని ఖాళీ చేయించారు పోలీసులు. KTR ఇవాళ తెలంగాణ Acb ముందు హాజరవుతున్న వేళ కేఫ్ని మూయించి అందులో ఉన్న బీఆర్ఎస్ సంబంధిత వ్యక్తులను Arrest చేసినట్లు సమాచారం. అసలు ఎందుకింత హడావిడి చేయాలి? ఈ ఆర్భాటం KTR అరెస్ట్కి సూచన, లేకపోతే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు జాగ్రత్తలా?
ఓటాడ తీడుందా?